నమస్తే అండి. ముంబై హైవేకి రెండు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. ముంబై హైవేకి రెండు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. విత్ కాంపౌండ్ వాల్తో సహా ఉంది. టోటల్ టూ ఎకర్స్ అండి. ఫోర్ సిఆర్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుంది. కమర్షియల్ బిట్ అండి. ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇంకా డాక్యుమెంట్స్ పరంగా చూసుకున్నా కూడా క్లియర్ ప్రాపర్టీ అండి. టూ టు త్రీ డేస్లో రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే ముంబై హైవేకి వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు తెలంగాణ అయినా పర్వాలేదు, కర్ణాటక అయినా పర్వాలేదు, మహారాష్ట్ర అయినా పర్వాలేదు. ముంబై హైవేకి వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఇంకా తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా ఉన్నాయి. టెన్ ల్యాక్స్ బిలో కర్ణాటకలో, కర్ణాటక స్టేట్లో మేము సైట్లు చూపిస్తున్నామండి. ఓకే.